తక్షణమే రాయల్టీలు, తక్షణమే రాయల్టీలు, తక్షణమే రాయల్టీలు బ్రతికించాలి. తక్షణమే రాయల్టీ సమస్యలు, తక్షణమే రాయల్టీ సమస్యలు, తక్షణమే రాయల్టీ సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఉన్న ఫ్యాక్టరీ ఓనర్లకు మరియు కార్మిక సోదరులకు అందరికీ నాలుగవ రోజు రిలే నిరాహార దీక్షకు కూర్చున్నందుకు ప్రత్యేకంగా factory welfare Palukuru mines, Ramakrishnapuram mines తరఫున, ట్రాక్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన నాపరాతి పరిశ్రమ 1974లో దక్షిణాది రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏ లోట్లు పాట్లు లేకుండా జరగాలని చెప్పి అనుకుంటున్నాం. కాకపోతే చిన్న చిన్న సమస్యలు అవి పెద్దగా అయినాయి. 2014 నుండి 2019 వరకు ఇచ్చిన ఏ ప్రకారం అయితే ప్రభుత్వం రాయల్టీ మనకు చెల్లించిందో అదే ప్రకారమే చెల్లించాలని చెప్పి మనం మనవి చేసుకుంటున్నాం. 2019 నుండి 2024 వరకు ఇచ్చిన దాంట్లో పాత బకాయి పెండింగ్ చూపించడం వలన మన సిస్టమ్ ఓపెన్ కావడం లేదు. మన సిస్టమ్ ఓపెన్ అయినా కూడా మైన్స్ సంబంధించిన సిస్టంలో అప్పు చూపిస్తుంది. అది ఇప్పుడు సమస్యగా మారింది మనకు. కావున ప్రభుత్వం తొందరగా ఈ సమస్యను పరిష్కరించి మాకు మైన్స్కు సంబంధించి, ట్రాక్టర్కి సంబంధించి, లేబర్కు సంబంధించిన సమస్యలు ఏది లేకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులకైతేమి, జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులకైతేమి మేము ఈ సమస్యను పరిష్కారం తొందరగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.
బేతంచెర్లలో చిన్నపాటి నాపరాయి వ్యాపారంలో నేను ఉన్నాను. బేతంచెర్ల అనేది ఒక చిన్నపాటి వ్యాపారం. ఒక 500 ఫ్యాక్టరీ, ఒక 700 ఫ్యాక్టరీల దాకా ఫ్యాక్టరీ ఓనర్లు, లేబర్లు, గుమాస్తాలు చాలామంది దీని మీద జీవనోపాధి సాగిస్తున్నారు. 700 ట్రాక్టర్లు ఉన్నాయి, 500 ట్రాక్టర్లు ఉంటాయి. 500 ట్రాక్టర్లకు ఈ ఒక డ్రైవరు, ఇద్దరు లోడింగ్ వాళ్ళు వేసుకున్న 300 మంది, మొత్తం 1500 మంది జీవనోపాధి సాగిస్తున్నారు. ఇలా లెక్కేసుకుంటూ పోతే బేతంచెర్ల మండలంలో మాత్రమే కనీసం 10,000 మంది జనాభా ఇదే వ్యాపారంలో లోడింగ్ పని చేసుకొని డ్రైవర్లుగా ఉంటూ, గుమాస్తాలుగా ఉంటూ, ఓనర్లు, ఇట్లా మొత్తం 10,000 మందికి పైగానే జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వీళ్ళు ఈ రాయల్టీల ద్వారా రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. మాది చిన్నపాటి నాపరాయి వ్యాపారం. ఈ చిన్నపాటి వ్యాపారానికి పెద్ద పెద్ద రాయల్టీ, పెద్ద పెద్ద అమౌంట్లు వేసి రాయల్టీలకు మమ్మల్ని ఇబ్బందికి గురి చేయకుండా మమ్మల్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని మొత్తం మమ్మల్ని గుర్తించాలి. మమ్మల్ని ఖచ్చితంగా తొందరగా తక్షణమే మాకు రాయల్టీలది కొద్దిగా ఉపశమనం ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము.
బేతంచెర్ల మండలంలోనే రాయల్టీల రూపంలోనైతేనేమి, మేము కరెంటు బిల్లు రూపంలోనైతేనేమి, తర్వాత డీజిల్ రూపంలోనైతేనేమి కొన్ని కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఇన్ని కోట్ల వ్యాపారం వచ్చేటప్పుడు, ఇన్ని కోట్ల ఆదాయం వచ్చేటప్పుడు గవర్నమెంట్ కూడా మమ్మల్ని సహకరించవలసిందిగా మేము అందరికీ విన్నవించుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం తొందరగా మా సమస్యను పరిష్కరించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
Thank you, thank you Nagendra.